వార్తల VIHARI NEWS CHANNEL స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో ఎస్డిపిఐ పార్టీ శ్రేణులతో జోరు ప్రచారం. ఎస్డిపిఐ పార్టీని ఓటేసి గెలిపించండి, పుంగనూరు అభివృద్ధికి దోహదపడండి అంటూ ఎస్డిపిఐ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కె అన్వర్ భాషా.
ఒక సంవత్సరం ముందు కరోనా సమయంలో కరోనాతో చనిపోతే ఎవరు ముందుకు రాకపోగా అటువంటి తరుణంలో జిల్లా మొత్తం మేమున్నామని చెప్పి ఎస్డిపి కార్యకర్తలని చెప్పి మనం తెలియజేస్తున్నాం. అంతేకాక ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ ప్రజల కోసం అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఎస్డిపి పార్టీ నుంచి మీకు కోరుకుంటున్నాం. మర్చిపోకండి సహోదరులారా, న్యాయం కోసం, మార్పు కోసం, కొడుకులాగా, అన్నకి తమ్ముడులాగా వాళ్ళ శవాలను వాళ్ళ వాళ్ళ కుల మతాలకు అతీతంగా అంతే.
ఈసారి మార్పు రావాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్క వీధి వీధిన నడుస్తూ వస్తున్నది. మీరందరూ గ్రహించాలి. మన రాజకీయ నాయకులు, ఇతర పార్టీ వాళ్ళు ఎంతో అభివృద్ధి చేశానంటున్నారు. మీరు గమనించండి, ఈ డిగ్రీ కాలేజ్ వెనక భాగంలోనే, మన పుంగనూరులోనే, బయటూరు కాదు, పుంగనూరులోనే డిగ్రీ కాలేజ్ వెనక భాగంలో చూడండి. ఇక్కడ రోడ్డు పరిస్థితి నడుస్తా ఉంటే ఒక్కొక్కరు చెబుతున్నారు, వాళ్ళ వాళ్ళ బాధలు చెబుతున్నారు. ఏమంటే ఎటువంటి అడిగే నాయకుడు ఈ పక్క లేడని. మేము కానీ ఖచ్చితంగా ఎస్డిపి పార్టీని గెలవగానే మొట్టమొదటిగా ఇక్కడ రోడ్డు వేయడానికి ప్రయత్నిస్తాము. ఇదే కాదు, ఇలాంటి అనేక రోడ్ల సమస్యలు, కాలువ సమస్యలు, డ్రైనేజీలు ఏమేమో చేసినా అధికార పార్టీ వాళ్ళు చెప్పినారు. 1500 కోట్లు ఖర్చు పెట్టినా అంటున్నారు వీళ్ళు ఈ నియోజకవర్గానికి. ఎక్కడ అభివృద్ధి చూడండి, మీరంతా గమనించాలి. ఇవంతా అభివృద్ధి కాదు, ఉత్తి తప్పుడు మాటలు చెప్పే వాళ్ళ నాయకులు చెప్తున్నారు కానీ ప్రజల బాధలు కన్నీళ్లు తెలుసుకునే నాయకుడు ఇక్కడ లేడు. ఈసారి ఎస్డిపిఐ పార్టీ ప్రతి ఒక్క బాధ, వ్యక్తిగత బాధకి గమనించి ప్రతి ఒక్కరి సమస్యకి పరిష్కారం అందిస్తామని కోరుకుంటున్నాము. జై ఎస్డిపిఐ.